నమస్తే, నేను మీ సతీష్. Karakatta పై కుట్ర, ఇంటలిజెన్స్ షాకింగ్ రిపోర్ట్. మరి ఏమిటి Karakatta పై జరిగినటువంటి ఆ కుట్ర? ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి ఆ షాకింగ్ రిపోర్ట్ ఏంటి? ఎవరు చేశారు అసలు ఈ కుట్ర? ఏ విధమైనటువంటి కుట్ర చేశారు అనేటువంటి చూస్తే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, కృష్ణా జిల్లాలు ఈ రెండూ కూడా వరద ముంచెత్తినటువంటి పరిస్థితి. రెండు జిల్లాల్ని అక్కడ జల ప్రళయం సృష్టించింది వరద నీరు అనేటువంటిది. దీంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. పూర్తిగా విజయవాడ నగరం అంతా కూడా మునిగిపోయింది నలుమూలలా కూడా. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపున జల ప్రళయం వచ్చి అక్కడ ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే, మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మిగతా మంత్రులంతా కూడా ప్రస్తుతం విజయవాడ, గుంటూరు జిల్లాల కేంద్రంగా సహాయక చర్యల్లో పాల్గొంటా ఉన్నారు. ఎక్కడైతే ఆ ప్రజలు ఇరుక్కుపోయినటువంటి వాళ్ళు ఉన్నారో, ఈ వరదలో చిక్కుకుపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆహార పొట్లాలు హెలికాప్టర్ల ద్వారా అందించటం, డ్రోన్ల ద్వారా అందించటం, ఏదైతే లైఫ్ బోట్లు ఉంటాయో ఆ బోట్లలో వెళ్ళి అధికారుల ద్వారా అందింపజేసేటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదే సమయంలో మరీ రిమోట్ ఏరియాల్లో ఉండేటువంటి వాళ్ళు, ముంపు ఎక్కువగా ఉన్నటువంటి చోట అలా చిక్కుకుపోయినటువంటి బాధితుల్ని వాళ్ళని అక్కడి నుంచి లిఫ్ట్ చేసి పునరావాస కేంద్రాలకి తరలించేటువంటి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే వరదని కంట్రోల్ చేసేందుకు కూడా అధికారులు, అంటే వచ్చినటువంటి వరద నీటిని కూడా అది తగ్గుతున్నటువంటి క్రమంలో ఎక్కడ ఎక్కడ ఏ రకమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది, ఏ రకమైనటువంటి ప్రాణ నష్టం జరిగింది, వీటన్నిటినీ కూడా ఒక నివేదిక రూపంలో వీటన్నిటినీ కూడా అధ్యయనం చేసేటువంటి పనిలో పడ్డారు, అంచనా వేసేటువంటి పనిలో కూడా పడ్డారు. అయితే ఒకవైపున ప్రభుత్వం పూర్తిగా ఈ వరద సహాయక చర్యలు, ఈ కార్యక్రమాల్లో, ఈ కార్యకలాపాల్లో తలమునకలై చాలా సీరియస్గా ఉంటే, ఇంకో వైపున అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తన కుట్రల్ని ఎక్కడా ఆపడం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం పైన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలినాటి నుంచే విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నటువంటి Jaganmohan Reddy and batch Y S R Congress party నేతలంతా కూడా అనేక కుట్రలు చేస్తూ వస్తున్నటువంటి పరిణామాల్ని మనం చూసాం గతంలో. అటు పెన్షన్ల విషయంలో కావచ్చు, ఉచిత ఇసుక విషయంలో కావచ్చు, లేదంటే అమరావతి విషయంలో కావచ్చు, ఈ రకంగా అనేక కుట్రలు చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు ఈ వరదలు వచ్చి ఒకవైపున ప్రజలందరూ కూడా సమస్యలతోటి పూర్తిగా ఇబ్బందుల్లో వరదలో చిక్కుకుపోయి అసలు వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఈ సమయంలో Karakatta పైన మొదటి నుంచి కక్ష పెంచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరొక కుట్రకి తెరలేపాడు. అదేమిటి అంటే, ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అటు విజయవాడ కేంద్రంగా, అలాగే గుంటూరు జిల్లా కేంద్రంగా వరద సహాయక చర్యల్లో బిజీగా ఉన్నారు. మరి ఇదే సమయంలో Karakatta కి గనక గండి కొట్టాలి, గండి కొడితే అది సృష్టించేటువంటి బీభత్సంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. గతంలో కూడా మనం చూసాం, ఇది ఏదైతే Karakatta పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆ ఇంటిని ముంచేయాలి, ఆ ఇంటిని ఎలాగైనా కూడా వరద నీళ్లలో ముంచేయాలి అని చెప్పి అనేక కుట్రలు చేసినటువంటి పరిస్థితి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో వరద వస్తే కృష్ణానదికి ఆ కృష్ణానదిలోకి ఆ గేట్లు ఎత్తనీయకుండా బోట్లు అడ్డేసి, ఆ బోట్లు అడ్డేయడం ద్వారా గేట్లు పైకి వెళ్ళలేదు కాబట్టి ఆ నీరంతా కూడా వరద నీరు పెరిగిపోయి ఆ ఫ్లో తోటి Karakatta పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ఆ ఇల్లు మునిగిపోవాలి. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అంటే ఆయన నివాసం ఉంటున్నటువంటి ఇల్లు. వాస్తవానికి ఆ ఇల్లు లింగమనేని రమేష్ గారికి ఇల్లు. అందులో ప్రస్తుతం ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అక్కడ నివాసం ఉంటా ఉన్నారు, దానికి ఆయన అద్దె కట్టుకుంటా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండడం ఇష్టం లేదు కాబట్టి Karakatta పైన ఉన్నటువంటి ఆ ఇంటిని ఎలాగైనా కూడా కూల్చివేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి మరి ఆ కృష్ణానదిలో నీళ్లు కూడా వెళ్ళనీయకుండా వరద వస్తున్నటువంటి సమయంలో తన రౌడీ మూకలు, గూండా మూకలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా అక్కడ బోట్లు అడ్డేయించి ఆ వరద నీటిని Karakatta పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి, ఇది Karakatta పైన ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ఇది కృష్ణానది నీరంతా కూడా వెళ్తూ ఉంటుంది, అవతల ప్రకాశం బ్యారేజ్ పై నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర దాన్ని కూడా ఎలాగా అంటే, ఇది ఇందాక మనం చూసాం కదా, ఇది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు. కృష్ణానది ఈ విధంగా వచ్చి ఈ ఏదైతే గనక దీని తర్వాత బ్యారేజ్కి సంబంధించినటువంటి గేట్లు ఉంటాయి, ఈ గేట్ల అవతల నుంచి గేట్లు లిఫ్ట్ చేస్తే నీళ్లు ధారగా, వరద ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో నీళ్లు ధారగా కిందకి వదిలితే కింద నుంచి అలా వెళ్తాయి ముందుకి. కానీ ఆ గేట్ల దగ్గర బోట్లని అడ్డేయడం ద్వారా ఏదైతే గేట్లు కృష్ణ ప్రకాశం బ్యారేజ్కు ఉన్నటువంటి ఆ గేట్లు ఎత్తడానికి, లిఫ్ట్ చేయడానికి అవ్వదు. ఆ సమయంలో వరద ఫ్లో అనేటువంటిది మరి కిందకి వెళ్ళకపోతే ఆ నీరంతా కూడా వెనక్కి కొడతా ఉన్నటువంటి సమయంలో ఆ నీరు ఫ్లో పెరిగి ఇటు నుంచి ఇలాగ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునుగుతుంది. ఆ మునగాలి అనేటువంటిదే జగన్మోహన్ రెడ్డి కుట్ర. గతంలో కూడా ఇదే రకంగా చేశాడు ఆయన అధికారంలో ఉన్నటువంటి సమయంలో. అయితే అప్పుడు పెద్దగా ఎలాంటి నష్టము జరగలేదు, ఆ వరదకి ఆ ఇంటికి కూడా పెద్దగా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అప్పుడు వచ్చినటువంటి వరద అనేటువంటిది ఇప్పుడున్న ఏదైతే వరద ప్రవాహం ఉందో దాంతో పోలిస్తే కాస్త తక్కువగానే వచ్చింది. అయితే ప్రస్తుతం కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం చూసుకున్నట్లయితే పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుకున్నటువంటి పరిస్థితి. గతంలో చూసుకుంటే పదేళ్ల క్రితమో పదకొండేళ్ళ పది పదిహేను ఏళ్ల క్రితమో పది పాయింట్ తొమ్మిది లక్షలు ఎంతో వచ్చినట్లుగా, పది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల క్యూసెక్కుల నీరు మాత్రమే ఆ స్థాయి వరద వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. కానీ ప్రస్తుతం వచ్చినటువంటి వరద మాత్రం గతంతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది. దీంతో అక్కడ వరద ఉధృతి కొంచెం పెరిగింది. ఆ వరద ఉధృతి పెరిగినటువంటి నేపథ్యంలో మరి ఆ గేట్లకి గనక గతంలో చేసినట్లుగా బోట్లు అడ్డేసినట్లయితే ఖచ్చితంగా ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునుగుతుంది. అదే సమయంలో కరకట్టకి కూడా గండి కొడితే, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాచ్ చేసినటువంటి కుట్ర ఏమిటి అంటే, కరకట్టకి గనక గండి కొట్టినట్లయితే ఖచ్చితంగా ఈ నీళ్లు ఇట్నుంచి, ఇది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంటున్నటువంటి Karakatta ప్రాంతం, Karakatta గండ గండి కొట్టినట్లయితే గనక ఈ వరద నీరు ఏదైతే ఉందో అది చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లోకి పది నుంచి పదిహేను గ్రామాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ పది నుంచి పదిహేను గ్రామాల్లోకి వెళితే ఇది ప్రభుత్వానికి ప్రభుత్వ వైఫల్యం. మరి వరదలు వస్తూ ఉంటే, ఇన్ని రోజుల నుంచి ఈ స్థాయిలో వరద వస్తూ ఉంటే ఒకవైపున విజయవాడ నగరం పూర్తిగా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి, అక్కడ ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇంకో పక్కన గుంటూరు జిల్లాలో అక్కడ కూడా వరద ఎక్కువైపోయి అక్కడ కూడా ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే సమయంలో Karakatta, మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం కదా, Karakatta అనేటువంటిది ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి అక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలని మేము చెప్తున్నా కూడా ప్రభుత్వం అక్కడ ఎలాంటి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ రోజున కరకట్టకు కూడా గండిపడి ఈ రకంగా మునిగిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగింది అంటూ సాక్షి మీడియా కానీ, వైసీపీ నేతలు కానీ, వైసీపీ సోషల్ మీడియా కానీ గడిచిన ఐదు రోజులుగా ఏదైతే ఒక ప్రచారం చేస్తూ ఉన్నారో అదంతా కూడా ఈ కుట్రలో భాగమే. కరకట్టకు గండి కొడితే దాని ద్వారా చుట్టుపక్కల ఉండేటువంటి ఒక పది నుంచి పదిహేను గ్రామాలు కూడా మునిగిపోతాయి. అక్కడ ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి క్రమంలో ఆల్రెడీ ఇప్పటికే ఏదైతే గనక వరదతోటి కృష్ణానది పొంగింది అనేటువంటి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారో, అలాగే బుడమేరు ఏదైతే గనక బుడమేరు కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ పొంగి దాని ద్వారానే ఈ రోజున విజయవాడ నగరం అంతా కూడా మునిగిపోయింది అంటూ కూడా దానికి కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వమే నిర్లక్ష్యం, కూటమి ప్రభుత్వం తాలూకు నిర్లక్ష్యమే కారణం అంటూ ఒక ప్రచారాన్ని ఏదైతే చేస్తూ ఉన్నారో అదే క్రమంలో మరి ఒక పక్కన ఈ స్థాయిలో వరద నీరు చేరుకుని విజయవాడ నగరం అంతా కూడా మునిగిపోయి ఇన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే అటు రెండు ప్రాంతాల్లో మరి ముందుగానే దానికి సంబంధించినటువంటి జాగ్రత్త చర్యలు మిగతా ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వం చూసారా ఎక్కడా కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోవడం వల్లే ఈ రోజున కరకట్టకి కూడా గండి పడింది అని చెప్పి దాన్ని కూడా సాకుగా చూపించి దాని ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి. మొదటి నుంచి కూడా ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకతతోటి, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడమే ఇష్టం లేనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వం మీద ఏ రకంగా విషం చిమ్ముతా ఉన్నాడు మొదటి రోజు నుంచి కూడా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి ఎలాంటి విషం చిమ్ముతా ఉన్నాడో అది అందరికీ తెలిసిందే. ఇక దాంతోపాటు ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలతోటి కూడా ఏ రకంగా కూటమి ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు చేయిస్తూ ఉన్నారు. అటు పోలవరం పైన కావచ్చు, పెన్షన్ల పంపిణీ విషయంలో కావచ్చు, ఉచిత ఇసుక విధానం కావచ్చు, లేదంటే గనక ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాల్లో కావచ్చు, ఏదైతే రాష్ట్రంలో ఈ రోజున పెట్టుబడులు వస్తూ ఉంటే కూడా యూట్యూబ్కి సంబంధించినటువంటి ఒక స్టూడియో అది ఇక్కడికి రాబోతూ ఉంటే దాన్ని కూడా ఇక్కడికి రావద్దు అంటూ వైసీపీకి చెందినటువంటి కొంతమంది ఏదైతే ఈ బ్లూ మూకలు ఉంటాయో, పేటీఎం బ్యాచ్ ఉంటారో వాళ్ళు కూడా కామెంట్లు పెడుతూ రాష్ట్రానికి వచ్చేటువంటి అభివృద్ధికి కాలడ్డేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారో. అందులో భాగంగానే ఈ రోజున కరకట్టకి కూడా గండి కొడితే కరకట్టకు గండి కొడితే ఖచ్చితంగా గ్రామాలు మునిగిపోతాయి, అవతల ప్రాణాలు పోయినా కూడా మనకు అనవసరం, మనం మళ్ళీ అధికారంలోకి రావాలి. ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చి ప్రజల్లో వ్యతిరేకత వచ్చి ఆ ప్రభుత్వం ఉన్న ఫలంగా కూలిపోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి కుట్ర. అందుకే ఈ రోజున కరకట్టకి గండి కొట్టేందుకు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రకి తెరలేపాడు. అందులో మనం గతంలో కూడా చూసాం, అమరావతి అంటే భ్రమరావతి అని చెప్పుకుంటూ వచ్చారు. ఆనాడు అక్కడ ఏదైతే అరటి తోటల్ని కూడా నరికేసినటువంటి చరిత్ర వైసీపీ గూండాలది. మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా కూడా చేస్తున్నాడు నందిగాం సురేష్. మరి ఆనాడు అరటి తోటలు నరికినటువంటి చరిత్ర నందిగాం సురేష్దే కదా. అలాగే గడిచిన ఐదేళ్లలో అధికారం చేతిలో ఉన్నప్పుడు ఏ ఏ తప్పుడు పనులు చేయకూడదో అన్నీ చేశారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసి అక్కడ ఏ రకమైనటువంటి విధ్వంసాన్ని సృష్టించారో అందరికీ తెలిసిందే. స్వయాన ప్రతిపక్ష నేత, సాక్షాత్తు ప్రధాన ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంటిపైకే దాడికి వెళ్ళినటువంటి పరిస్థితి వైసీపీ గూండాలిది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో జరుగుతున్నటువంటి ఒక దారుణం, ఒక దుర్మార్గ కాండ. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది మునిగిపోయింది అని గడిచిన నాలుగు రోజులుగా ప్రచారం చేస్తుంది కూడా ఈ రోజున ఏదో ఒక రకంగా అక్కడ బీభత్సం సృష్టించాలి, ఆ Karakatta చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నీ ముంచేసైనా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి. అందుకే ఈ వరదల్లో కూడా చూసాం, ఆల్రెడీ మొన్న నిమ్మల రామానాయుడు గారు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఏదైతే కృష్ణా బ్యారేజ్ గేట్ల దగ్గర ఉంటాయో ఆ గేట్ దగ్గర ఒక పెద్ద బోట్ వచ్చి అడ్డం పడిపోయింది. దాంతో లిఫ్ట్ చేసి ఉన్నటువంటి గేటు కొంచెం కిందకి దించడం ప్రస్తుతం కొంత ఇబ్బందికరం అయినా కూడా ఏదైతే తుంగభద్ర డ్యామ్కి గేట్లు ఏర్పాటు చేసినటువంటి కన్నయ్య నాయుడు అనేటువంటి ఒక నిపుణుడైనటువంటి అధికారి ఆయన్ని కూడా తీసుకుని వచ్చారు. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి ఆ బోటును లిఫ్ట్ చేయడంతో పాటు కృష్ణా బ్యారేజ్ దగ్గర ఏదైతే ఆ గేట్ కింద ఉండేటువంటి భాగానికి కొంత డ్యామేజ్ జరిగిందో దాన్ని కూడా పూరించేటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కన్నయ్య నాయుడు గారు ఆయన విజయవాడకి వెళ్ళారు. విజయవాడలో నిమ్మల రామానాయుడు గారితో కలిసి పరిశీలించారు ఆ గేట్ని, ఆ వచ్చి పడినటువంటి బోటు, దాని ద్వారా జరిగినటువంటి డ్యామేజ్ ఏముందో అదంతా కూడా ఆయన పరిశీలించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఏదైతే ఈ Karakatta కు గండి కొట్టడం ద్వారా, ఆ గేట్ల దగ్గర బోట్ అట్టేయడం ద్వారా వరద ప్రవాహం మళ్ళీ రివర్స్ కొడితే ఆ Karakatta పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే ఆ గండి పడ్డటువంటి ప్రాంతం నుంచి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నీ కూడా మునిగిపోవాలి అనేటువంటి ఒక కుట్రకైతే తెరలేపారు. అయితే దీనిపైన నిఘా సంస్థ ఏదైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందో ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థకు కూడా ఒక రిపోర్ట్ అందింది. ఆ రిపోర్టుని వాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముందు పెట్టారు. అదే విషయాన్ని ఆయన నేరుగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఒకవైపున జలప్రళయం విజయవాడ నగరాన్ని, గుంటూరు నగరాన్ని కూడా ముంచెత్తుతూ ఉంటే అక్కడ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ వాళ్ళకి ఆహారాన్ని అందించడంలో, అలాగే గనక వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించడంలో ప్రభుత్వం ఈ విధంగా తలమునకలై ప్రభుత్వం వాళ్ళకి సహాయక చర్యలు అందించేటువంటి పనుల్లో నిమగ్నమై ఉంటే, ఈ రోజున ప్రతిపక్షంగా వాళ్ళకి సహాయం చేయకపోగా ప్రజలు ఏ స్థితిలో ఉన్నారు అనేటువంటిది కూడా పరిశీలించకపోగా ఈ రకంగా Karakatta కి గండి కొట్టాలి అనేటువంటి కుట్రలకు తెరలేపడం, తద్వారా కూడా రాజకీయ లబ్ధి పొందాలని చూడడం, ఇవన్నీ కూడా సహించదగ్గటువంటి చర్యలు కాదు. ఇప్పటికైనా కూడా ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నటువంటి వాళ్ళు తమ కుట్రలు మానుకోకపోతే ఖచ్చితంగా వాళ్ళందరిపైన కూడా చర్యలు తప్పవు అని చెప్పేసి నేరుగా సాక్షాత్తు ముఖ్యమంత్రే నిన్న వారికి హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ ఇంటెలిజెన్స్ నివేదిక కూడా ఏ రకంగా వచ్చింది అంటే, పూర్తిగా ఒక Karakatta కు గండి కొట్టడం ద్వారా కేవలం రాజకీయ లబ్ధి కోసం ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో Karakatta కు గండి కొట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి పది పదిహేను గ్రామాలు ముంచేసేస్తే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు చచ్చిపోయినా కూడా పర్లేదు, వాళ్ళకి ఏమైపోయినా పర్లేదు, వాళ్ళు చనిపోయినా కూడా మాకు ఏం పర్లేదు, మాకు రాజకీయ లబ్ధి చేకూరితే చాలు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే చాలు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలపైన మరి గడిచిన ఐదేళ్లు ఇలాంటి వ్యవస్థలు లేవు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మరి పోలీసుల్లో కూడా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళు కూడా ఈ రోజున పబ్లిక్ సర్వెంట్ లాగా, గతంలో లాగా పొలిటికల్ సర్వెంట్స్ లాగా కాకుండా పబ్లిక్ సర్వెంట్ లాగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ రిపోర్ట్ అనేటువంటిది కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలి అని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీరుపైన ఏమాత్రమైనా కూడా హర్షించదగ్గదా? ఒకవైపున ప్రజలు వరదలతోటి ఇబ్బందులు పడతా ఉంటే ఇలాంటి కుట్రలు చేయడాన్ని ఏ విధంగా చూస్తారు? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.